హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ అనగానే వడియాలు గుర్తుకొస్తాయి. వడియాలు ఒక చిన్న గ్లాస్ తోటి చాలా వడియాలు చేసుకునేలాగా, ఈజీగా చేసుకునేలాగా ఒక చిన్న ప్రాసెస్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది కూడా. దానికోసం అయితే ఇదిగా ఒక టీ గ్లాసు బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. నేను నైట్ అయితే నానబెట్టేసానండి. నైట్ మొత్తం ఇలా నానబెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టేసుకొని ఇదిగా ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. కొంచెం వాటర్, దీన్ని మనం స్ట్రైన్ బట్టి ఏమైనా ఉంటే పోతాయి మళ్ళీ. అందులో కొంచెం కొత్తిమీర అండ్ ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న చిలుకలాగా చేసుకొని వేసుకోవాలి. సాల్ట్, జీలకర్ర, నువ్వులు 2 స్పూన్లు, ఇలా కొంచెం వాటర్ పోసుకుందాం.
ఇలా ఉంటే ఇలా రావాలి.
ఏం టెస్ట్ చేసినా?
పిండి లూజ్గా ఉంటే ఇలా అనగానే గీత పడుతుంది. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని ఇందులో వాటర్ తీసుకోవాలి, సగానికి ఎక్కువ. కొన్ని వాటర్,
స్టార్ట్.
ఇక కొన్ని వాటర్ తీసుకొని దీనికి ఒకటి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా టైట్గా టైట్గా ఇంకా టైట్గా ఇదిగో ఇలా కట్టుకొని గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. ఇది వాటర్ వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలి.
ఏందిరా అప్పుడే వేసి తీసిన తీయ ముందుకే?
ఏ ఫస్ట్ ఫస్ట్ రాదబ్బా, మళ్ళా ఒకసారి వేసినప్పుడు రాకపోయింది అనుకో ఎట్లుంటుంది. ఇక ఆవిరి మంచిగా పైకి వచ్చేటప్పుడు ఇలా వేసుకొని పల్చగా కొంచెం ఎక్కువ
అది కూడా ఎక్కువ.
ఏం కాలే అవుతుంది.
ఇట్లా ఉంటాయి.
కొంచెం టైట్గా కట్టుకోవాలి, అందుకే టైట్గా లేకపోతే రాదు. పెట్టేసుకొని ఇదిగో మూత పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇదిగో ఉడికిపోయింది కదా, దీన్ని జాగ్రత్తగా ఇలా పెట్టేసుకుంటే వచ్చేస్తుంది. ఇదిగో ఇవన్నీ ఇలా తీసి పెట్టేసుకొని ఫ్యాన్ గాలికైనా ఆరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొట్టే ఎండలకి ఒకటి రోజు సరిపోతుంది అసలు. బయట పెట్టేసుకుంటే మళ్ళీ సాయంత్రం వరకల్లా చేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని మూత పెట్టేసుకోవడం, ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు. ఒక టీ గ్లాస్ తోటి 100కి పైగా చేసుకోవచ్చు. ఇది ఇలా ఎండలో ఎండబెట్టేసుకుంటే, ఒక మంచి కాటన్ క్లాత్ మీద ఎండలో ఎండబెట్టేసుకుంటే మంచిగా ఎండిపోతుంది, పాపడాల్లాగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇదే అండి నా వడియాలైతే. సో మీరంతా ఏ ఏ స్టైల్లో చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.